ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఉండారని అందరూ భావిస్తున్నారు. కొంతమంది అరెస్ట్ అయ్యారంటున్నారు, కొంతమంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇంతవరకు అరెస్ట్ కాలేదు. మనం ఆ సినిమాలో చూపించిన విధంగా ఎవరైతే ఒక కేసుకు సంబంధించి ఒకరిని పోలీసుల్ని రాంగ్ డైరెక్షన్లో మూవ్ చేయాలనంటే మన ఫోన్ గనక ఒక కారులో పెట్టేసి ఆ కారును Hyderabad లో గిర్రని తిప్పుతూ ఉంటే, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, అటు ఇటు కొండాపూరు అటు ఇటు తిప్పుతూ ఉంటే ఈ ఫో ఈ పోలీసులు మొత్తం కూడా మహా తెలివి కలవాళ్ళు కదా.
వీళ్ళు ఫోన్ వెనక తిరుగుతారు.
మహా తెలివి కలవాళ్ళు ఎందుకన్నానంటే ఇరవై రోజులు కనీసం ఆయన పగలగొడితే కనీసం ఆయన ఉన్నాడని చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ పోలీసు అధికారులు ఉన్నప్పుడు ఈ ఫోన్ ఏడుంది, ఈ కారు ఎక్కడుంది అని చెప్పి దీని చుట్టూతే తిరుగుతుంటారు.
పగలు.
ఈ ఫోన్ ఎక్కడుండిద్ది? ఆ కారులో ఉండిద్ది. మనిషి ఎక్కడుంటాడు? ఏడ ముంబైలోనో ఉంటాడు, లేదా కేరళలో ఉంటారు, లేదా ఇంకో దగ్గర ఉంటాడు, లేదా షిప్ ఎక్కి వెళ్ళిపోయి ఉంటారు, దుబాయ్ దుబాయ్ వెళ్ళిపోయి ఉంటారు. ప్రస్తుతానికైతే ఆయన వెళ్ళిపోలేదు అని అంటున్నారు. ఆయన అంత తొందరగా ఏమీ పారిపోయే వ్యక్తి ఏం కాదు. ఆయన ఫైటరే. ఫైటర్ కాకపోతే అక్కడ యుద్ధం చేసే వ్యక్తి కాదు, ఫైటరే. కాకపోతే ఆయన అనుకోలే ఈ స్థాయిలో ఇటువంటి పరిస్థితులు వస్తాయని, ఇట్లా వస్తుంది ఇట్లా జరిగిద్దని ఊహించరా, ఇట్లా వచ్చిందని ఇట్లా జరిగిద్దని ఊహిస్తే ముందు సీసీ కెమెరా పగలగొట్టి తర్వాత అప్పుడు అది పగలగొట్టేవాళ్ళు.
నిజాలు బయటకు వస్తాయని పగలగొట్టి చూసుకొని ఉండరండి, కెమెరా ఉన్నది.
ఆయన చూసుకోవాలా, తొందరపాటు చర్యలో ఆవేశపూరితంగా జరిగిన చర్యల్లో ఆయన దొరికారు, లేకపోతే ఆయన దొరికేటువంటి పరిస్థితి కాదు.
కెమ్ ఒక్క కెమెరానే ఇప్పుడు సాక్షి.
మరి పోలీసు వాళ్ళు ఇప్పుడు ఆరు బృందాలు వేసాం, ఎనిమిది బృందాలు వేసాం, పన్నెండు బృందాలు వేసాం అంటున్నారు. ఏ బృందానికి దొరకకుండా తిరుగుతున్నాడంటే మరి పిన్నెల్లి అలా దొరకకుండా తిరగటమే ఆయనకి ఇంకా కూడా సపోర్టు దొరుకుతూ ఉంది, దొరుకుతుంది. సరే, ఇది ఈ అదొక అదొక ఎపిసోడ్. సరే.
నాకు ఇక్కడ ఒక్క డౌట్ అండి. ఇంత అంటే మీరు అన్నట్టు అధికారులు చెప్పాలంటే భయపడ్డారు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడానికి భయపడ్డారు. శేషగిరిరావు అని ఒక ఆయన లుంగి కట్టుకొని ఉన్నారు. అంటే గ్రామ ఒక గ్రామస్తుడు, వ్యవసాయదారుడు, రైతు అని చక్కగా తెలిసిపోయేలా ఉంది. అలాంటి ఎమ్మెల్యే టీం వచ్చినా సరే ఏమాత్రం భయపడకుండా మీదకి అలా వెళ్ళిపోయి వాళ్ళని ఆపడానికి, వాళ్ళని కొట్టడానికి ట్రై చేశారు. ఆయనైనా ఎందుకు చెప్పలేదు అనేది నా డౌట్.
అంటే గ్రామాలలో ఉండేటువంటి పరిస్థితులు వేరు. ఆయన చెప్పినా అక్కడ వినేటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఆయన చెప్పినా అక్కడ అధికారులు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ రోజు పోలింగ్ బూత్లో ఎవరైతే మనం తెనాలిలో ఒక పోలింగ్ బూత్లో చూసాం సంఘటన, ఒక వ్యక్తి పైన అక్కడ ఉన్నటువంటి అన్నాబత్తిన ఎమ్మెల్యే శివకుమార్ గారు చంపదెబ్బ వేస్తే అతను తిరిగి చంపదెబ్బ కొడితే అది మొత్తం సంచలనమైంది. ఈరోజు ఈ ఆ రోజు డే అతను, ఈరోజు డే ఇతను. ఈరోజు డేలో ఏంటంటే హీరో ఎవరయ్యా అంటే నంబూరి శేషగిరిరావు. నంబూరి శేషగిరిరావు ఆ పోలింగ్ బూత్లో తెలుగుదేశం పార్టీ తరపున పో ఏజెంటు. ఆ పోలింగ్ బూత్లోకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చి అది పగలబడుతుంటే ఆయన అక్కడ పోలింగ్ ఏజెంట్గా ఉండి లోపలికి వెళ్ళి ఆ ఎవరైతే అతనితో పాటు ఎమ్మెల్యేతో పాటు వచ్చినటువంటి వ్యక్తి పైన అతను దాడి చేశాడు, ఒక దెబ్బేశాడు. తర్వాత ఎమ్మెల్యే మీద కూడా దూసుకు వెళ్ళాడు. ఎమ్మెల్యే మీద దూసుకు వెళితే ఎమ్మెల్యే మరలా వెళుతూ వెళుతూ నీ సంగతి తేలుస్తానని చెప్పి ఏలు చూపించి ఆయన బయటికి వెళ్ళాడు.
వేలు చూపి
ఇంతవరకు అందరూ చూస్తూ ఉన్నారు. దీని తర్వాత జరిగినటువంటి సంఘటన చాలామందికి తెలియదు. బయట జరిగిన సంఘటన ఏంటంటే అతను బయటికి వెళ్ళటంతో ఎవరైతే ఆ నంబూరి శంకర్రావుని విచక్షణారహితంగా ఎమ్మెల్యే మనుషులు పట్టుకొని అతని తల పగలగొట్టి అతను చంపే ప్రయత్నం చేసి అతన్ని వెంటబడి వెంటబడి కొట్టారు.
అవును,
అతను తల పగిలి అతను దే బేభత్సమైనటువంటి పరిస్థితి. ఒకసారి ఆ విజువల్ క్లోజ్గా వేయండి, ఫుల్ ఫ్రేమ్ తీసుకోండి.
ఇక్కడ చాటుగా ఎవరో ఇక్కడ ఉండి కెమెరా చాటుగా తీసినట్టున్నారు.
రైట్, అంటే ఎవరైతే ఆ పోలింగ్ బూత్లో జరిగిన తర్వాత ఆయన ఏలు చూపించిన తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి రావటంతో అతని మీద విచక్షణారహితంగా దాడి చేసి ఎవరైతే పిన్నెల్లి వర్గీయులు మొత్తం అతను పడేసి తలకాయ పగలగొట్టేశారు.
అదండి.
ఆయన తలకాయ పగిలిపోయిన తర్వాత అప్పుడు పోలీసు వాళ్ళు అట్నుంచి వస్తున్నారు తెలుసు. అవన్నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వెహికల్స్, ఐదు వెహికల్స్ ఆరు వెహికల్స్. మరి ఆయనతో పాటు పోలీస్ సెక్యూరిటీ ఉంది, ఆయన గన్మ్యాన్స్ ఉంటారు, మరి వీళ్ళందరూ ఉన్నారు.
ఒక కారు.
వాళ్ళందరూ ఉన్నప్పుడే వాళ్ళ మనుషులు వచ్చి వాటి అతని మీద దాడి చేసి ఒక్క నాలుగైదు నిమిషాలు కానీ లేట్ అయితే అతను చంపేసేవాళ్ళు. ఎలా అయితే చంద్రయ్యని గొంతు గుండెల మీద కూర్చొని గొంతు కోసి చంపారో, ఇది ఒక మరొక ఐదు నిమిషాలు కనుక అక్కడికి రావటం పోలీసులు ఆలస్యం అయితే అతన్ని చంపేసేటువంటి వాళ్ళు. అయితే అతను అప్పుడు లేచి కూడా అతను ఆ వెహికల్ ఎమ్మడబడ్డాడు. అతను లేచి కూడా ఆ వెహికల్స్ ఎమ్మడబడ్డాడు. ఆ విజువల్ ఉందా?
ఉందండి. ఆ వెహికల్ కూడా అతని మీదకి దూసుకెళ్ళిపోయింది.
దూసుకెళ్ళి అయినా అతను వెంటబడ్డాడు. అలాంటి పరిస్థితి జరిగింది. మరి చంద్రయ్య తర్వాత హాస్పిటల్కి వెళ్ళటం, అతను తలకని కుట్లేయటం తర్వాత అది జరిగింది.
అవును.
అతను చెప్పాడు ఇట్లా వచ్చి పగలగొట్టారని చెప్పినా కానీ కనీసం అంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఒక భయకంపితులు అయిపోయి ఉన్నారు. వాళ్ళు ఎవరో ఒక సామాన్యమైనటువంటి ఒక ప్రజాస్వామ్యం ఉంది, ఆ ప్రజాస్వామ్యంలో మనం ఫిర్యాదు చేస్తే న్యాయం జరిగిద్ది అనేటువంటి భావనలో లేరు. మరి అతను ఆ రకంగా ఒక యుద్ధం చేశాడు. నిజంగా అంటే అతను అంత తెగించబట్టి, అతను అలా ఉండబట్టి ఆ రోజు ఆ మిషన్ల వరకు పగిలిపోయింది. లేకపోతే ఆ మిషన్లు కనుక డిస్మాండిల్ చేసినట్లయితే, లేదా ఎత్తుకొని వెళ్ళిపోయినట్లయితే ఇంకా అది పనికొచ్చేటువంటిది కాదు. సరే, దీనికి ఇదంతా బాగానే ఉంది. ఆయన నంబూరి శేషగిరిరావు గారిని లైవ్లో తీసుకోమన్నా వచ్చారా? పిసిఆర్ వీలైతే అతను ట్రై చేయండి, అతను లైవ్లో తీసుకోండి.
ట్రై చేయండి.
రైట్,
రా రాజేష్ ఉన్నారు.
రాజేష్ ఉన్నారు, గుంటూరు రాజేష్ ఇంకా రాలేదు, వచ్చేలోపు.
నంబూరి శేషగిరిరావు గారు వచ్చారా? రైట్. అయితే ఇది ఈ సంఘటన జరిగినటువంటిది ఇదంతా ఒకవైపు ఉంటే, మరొక వైపు మరొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, చాలా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు ఏమంటున్నారంటే, తెలుగుదేశం పార్టీ వాళ్లే మా మీద దాడి చేశారు, వాళ్లే మమ్మల్ని కొట్టి చంపాలని ప్రయత్నం చేశారు, వారు అరాచకమే జరిగింది తప్ప ఇది ఎక్కడా కూడా మాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఆశ్చర్యకరంగా ఒక ఈవీఎం మిషన్ని ఒక శాసనసభ్యుడు పట్టపగలు దాన్ని విధ్వంసం చేస్తే మరి అది తెలుగుదేశం వాళ్ళు విధ్వంసం చేసినట్ట, వైఎస్ఆర్సీపీ వాళ్ళు విధ్వంసం చేసినట్టు అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైతే పోలింగ్ ఏజెంట్ని బయటకు తీసుకెళ్ళి అతన్ని చంపే ప్రయత్నం చేస్తే మరి అది తెలుగుదేశం విధ్వంసం చేసినట్ట, వైఎస్ఆర్సీపీ పార్టీ విధ్వంసం చేసినట్ట. ఎక్కడో చంద్రగిరిలో పులివర్తి నాని శాసనసభ్యుడు అభ్యర్థిని పోలింగ్ ఒక రూమ్ దగ్గర అతను చంపే ప్రయత్నం చేస్తే, తల విజువల్స్లో చూస్తున్నాం, తల పగలగొట్టాలని అతన్ని పెద్ద పెద్ద సుత్తులతో పగలగొట్టాలని చూస్తే అది మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయన కొట్టినట్ట లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టినట్ట?
తెలుగుదేశం.
ఇలా చూస్తే పది సంఘటనలు చూస్తే పది సంఘటనల్లో తొమ్మిది సంఘటనలు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా ఎన్నికల సందర్భంగా నిబంధనలు అతిక్రమించి దాడులకు పాల్పడినట్టు, ఘర్షణలకు పాల్పడినట్టు, బీభత్సం విధ్వంసాలకు పాల్పడినట్టు, దాడులకు పాల్పడినట్టు స్పష్టంగా కనపడుతుంది. మరి అలా కనపడుతూ ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఇవన్నీ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వాళ్ళే దాడులు చేయబోయారని చెప్పడం అనేది ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా గతంలో ఐదు సంవత్సరాల్లో వీళ్ళే దాడులు చేసి వాళ్ళే దాడులు చేశారని ఏ విధంగా అయితే చెప్పే ప్రయత్నం చేశారో ఇప్పుడు కూడా
చేసి జూలకంటి బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాతే గొడవలు అవుతున్నాయని ఆయన మీద నెపం మోపిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు కూడా మరి ఈ దాడులు కూడా చేసి, అంటే హత్యాయత్నం, ఈవీఎం మిషన్లు పగలగొట్టడం, చంపే ప్రయత్నాలు చేయడం చేసి తెలుగుదేశం వాళ్ళే దాడులు చేసేటువంటి ప్రయత్నం చేశారని చెప్పడం వంద చూశారు.
పగలగొట్టడం చేసి
కానీ ఎన్ని సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైనవి కాబట్టి, ఆ కెమెరాల దృశ్యాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చెబితే ప్రజలు ఓహో ఇదేంటి వాళ్ళు కొట్టి వైసీపీ వాళ్ళు వీళ్ళని చంపే ప్రయత్నం చేసి మిషన్లు పగలగొట్టి ఇవన్నీ చేసి ఇప్పుడు ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నారు అనేటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారు.
చంపే
ఓహో ఇది ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు కొట్టారు? ఎమ్మెల్యే కొట్టాడు అతన్ని, అది తిరిగి అతను ఎమ్మెల్యేని కొట్టాడు.
అవును
ఇక్కడ మిషన్ ఎవరు పగలగొట్టారు? మిషన్ పగలగొడితే అతను అడ్డుకునే ప్రయత్నం చేశాడు, అడ్డుకునే ప్రయత్నం చేస్తే అతను బయటికి తీసుకుపోయి అతను చావగొట్టారు, నానిని చంపే ప్రయత్నం చేశారు.
అవును అవును
ఇవన్నీ ఎవరు చేశారు? ఎక్కడ ఉన్నాయి ఈ కేసులన్నీ? అంటే సిట్టు వచ్చి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తే, డీజీపీ మార్చి కొత్త బృందాలను తీసుకొస్తే, కొత్త బృందాలు వచ్చి విచారణ చేస్తే కానీ ఇవన్నీ బయటికి రావట్లా.
అవును
ఎక్కడైతే ఆ తిరుపతి పద్మాలయ యూనివర్సిటీలో మారణాయుధాలు దొరుకుతాయి, తిరుపతిలో కత్తులు దొరుకుతాయి, బాంబులు దొరుకుతాయి, పెట్రోల్ బాంబులు దొరుకుతాయి.
అవి కూడా ఉమ్. నాగార్జున నాగార్జున యూనివర్సిటీకి దగ్గరలో.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఏం చేయాలనుకున్నారు ఎన్నికల్లో?
ఉమ్.
అట్లాగే మాచర్లలో ఆ కర్రలు పట్టుకొని ఒక పెద్ద సైన్యంలాగా బయటకు వచ్చారు.
అవును,
అసలు ఆ విజువల్ చూస్తే ఇది అసలు ఇది మామూలుగా బీహార్లో కూడా అటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఒక కొన్ని వందల మంది కర్రలు తీసుకొని, కత్తులు తీసుకొని, గొడ్డలు తీసుకొని వాళ్ళు పబ్లిక్గా రోడ్డు మీద బయలుదేరి వెళ్తూ ఉంటే అసలు అటువంటి పరిస్థితి ఉంటే పోలీసులు ఆపే పరిస్థితి కానీ, అడ్డుకునే పరిస్థితి కానీ, నిలవరించే పరిస్థితి కానీ లేదంటే ఏ స్థాయిలో భయపడిపోయి వణికిపోయారనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి.
రోడ్డు మీద. ఉమ్.